వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికీ నమస్కారం పేరు పేరున. ముందుగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మా నాన్న అరవై ఎనిమిదిలో జైలుకు పోయి వచ్చిన తర్వాత, పెళ్లి చేసుకున్న తర్వాత దాదాపు ఒక పద్దెనిమిది సంవత్సరాలకు నేను పుట్టిందంట. అప్పుడు నేను ఎప్పుడైతే కడుపులున్నా అని మా నాన్నకు తెలిసినప్పుడు, నాకు బిడ్డ పుడితే, ఎక్కువ మా నాన్నకు ఆడపిల్లలంటేనే ఇష్టం, నాకు బిడ్డ పుడితే ఫస్ట్ నేను స్వరాజ్యం గారే పెట్టుకుంటా, అప్పటికి బిడ్డ అయ్యి ఒకవేళ తప్పసారి కొడుకు పుడితే నేను సుందరయ్య గారు పేరే పెట్టుకుంటానని నేను పుట్టక ముందే ఊళ్ళో మొత్తం ప్రచారం చేసుకున్నాను. అదే విధంగా అట్లనే కూడా నా పేరు స్వరాజ్యం గారు పేరు పెట్టుకున్నారు. అంతేకాదు, రెండు వేల రెండు మార్చి ముప్పైలో నా పెళ్లి జరిగింది. అందరూ కూడా, ఎందుకంటే చేతకట్ల చెప్తున్నా, చాలా టైం లేదు కాబట్టి, అందరూ పెళ్లి అవుతుంటే పచ్చ నాకు దోర్నపాకు కట్టుకుంటారు, ఒక పెళ్లి అవుతుంటే ఒక అయ్యగారిని పిలుస్తారు. అలాంటిది ఏమీ లేదు. పెళ్లి మూడు రోజులు ఉందనంగా అప్పుడు సెల్ ఫోన్లు లేవు. మా ఉమ్మడి నల్గొండ జిల్లా అప్పుడు ఎవరో మనకు నంద్యాల నరసింహారెడ్డి గారు, నూనె వెంకట స్వామి గారు, నెమ్మది గారు, నూకలు మసూదన్ రెడ్డి గారు, వీళ్ళందరికీ వీళ్ళు తిరిగి నా బిడ్డని పార్టీ పెళ్లి చేయదలుచుకున్నా, నా ఇంటి ముందు చేస్తా కాబట్టి మీరందరు నాయకులు రావాలని కూడా వాళ్ళకు చెప్పి, అదేవిధంగా వాళ్ళందరినీ తీసుకొచ్చి అందరు అన్నారు, ఏంది అంకులు అందరు మామిడాకు కట్టుకుంటే నువ్వు ఇంటి చుట్టూ తోరణాలు కట్టుకుంటున్నావు, మామిడాకు కట్టుకోవాలి కదా అని అన్నారు. అంటే మా నాన్న వాళ్ళకు ఒకటే సమాధానం చెప్పిండు. ఏమన్నాడు, మామిడాకు కట్టుకుంటే సాయంత్రం కల్లా మాడిపోతది, ఎర్ర జెండా అయితే నిరంతరం ఎగురుతూనే ఉంటది, అందుకోసమే నేను ఎవరు చెప్పినా కూడా ఈయనను నేను ఎర్ర తోరణమే కట్టి నా బిడ్డ పెళ్లి చేయదలుచుకున్నా అని చెప్పిండు. కనీసానికి ఏది లేదు, ఒక అయ్యగారు లేరు, ఎవరు కూడా లేరు, రెండు దండలతోటే నా పెళ్లి జరిగిపోయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మా నాన్న కోరిక నేను ఎందుకు తీసేయాలి, నా నాన్న ఇంతగానో గొప్ప పేరు పెట్టుకుండు కదా, మా ఊర్లో సిరికొండ మొత్తం కూడా టిఆర్ఎస్ జెండా పట్టినా కూడా నేను ఒక్కదాన్ని, అందరూ కూడా పార్టీ మారిన తర్వాత నేను ఒక్కదాన్ని గద్దెకు రంగేసుకొని మేడ జరిపిన చరిత్ర ఎవరికి ఉందంటే అది నాకే ఉందని నేను చెప్పదలుచుకున్నా. అందుకోసం ఇప్పుడు మా నాన్న ఉన్నంతసేపే వాళ్ళ ఆశయాలు కాదు, మరి నేనున్నంత కాలం కూడా ఆ జెండాని వదలను, ఎప్పుడు కూడా నా ఊపిరి ఉన్నంతసేపు ఎర్ర జెండా కోసమే పనిచేస్తా, ఎర్ర జెండా నీడల్లో నేను ఉంటా, ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా కూడా ఎర్ర జెండాని వదలను. నా పిల్లలు కూడా అదే విధంగా వాళ్ళ తాత కోసం ఎంతో పని చేస్తా ఉన్నారు, వాళ్ళు కూడా నేను కూడా ఎప్పుడు కూడా ఎర్ర జెండా కోసమే పనిచేస్తా అని నేను చెప్పదలుచుకున్నా. ఇక టైం లేదు కాబట్టి నాకు.